ఫైనల్లీ మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి మా అత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్ళిపోతున్నాను. ఇది మా అమ్మ వాళ్ళ ఊరు రైల్వే స్టేషన్ అండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రీ బస్సులు పెట్టిన కాంచి ఆడవాళ్ళైతే ఎలా కొట్టుకుంటున్నారో, ఎలా తిట్టుకుంటున్నారు ఆ ఫ్రీ బస్సుల కోసం అయితే. అందుకని ఆ రిస్క్ నేను పడలేను, పోతే పోయాయి అని టెన్ రూపీస్కి మా ఊరు నుంచి నర్సరావుపేటకి, మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి నర్సరావుపేటకి టెన్ రూపీస్ ట్రైన్లో అయితే. అసలు అయినా నాకు చిన్నప్పటి నుంచి ట్రైన్ జర్నీ అంటే చాలా అంటే చాలా ఇష్టము. అలాగా ఒక టెన్ మినిట్స్ అలాగా కూర్చునేసరికి ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా ట్రైన్ ఎక్కిన కానుంచి అయితే మా పాప అయితే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయింది. మా పాపకి ట్రైన్ అంటే చాలా ఇష్టము. ఇంకా మా పక్కన అయితే ఒక ఆవిడైతే మాకు ప్లేస్ ఇచ్చింది. ఈవిడేనండి నాకు మా పాపకి వ్యవహారం అయితే తెగ చెప్పేసింది. అసలు బోరే కొట్టలేదు, అప్పుడే వచ్చేసింది ఆ ఊరు అనేలాగా అనిపించింది. ఫైనలీ నర్సరావుపేట అయితే వచ్చేసాను. ఇక్కడ నుంచి టెన్ మినిట్స్లో అయితే మా అత్తయ్య వాళ్ళ ఊరైతే వచ్చేస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్.